ఇది చక్కటి వాతావరణం. కానీ ఇక్కడ మనకి ఉపాధి అవకాశాలు లేవు. ఒకసారి ఇలాంటి వాతావరణానికి అలవాటు పడ్డ తర్వాత మళ్ళీ మన మైదాన ప్రాంతాలకు పోయి ఉద్యోగాలు చేసుకునే ఇబ్బంది ఉంది ఇవన్నీ విలేజ్ అనేది మీ అందరికీ మేజర్ ఉండే ఒక కంప్లైంట్. సో నేను నిన్న గత కొన్ని రోజులుగా మన ఈ పర్యటన కోసం మాట్లాడుతా, ఇది సేంద్రీయ వ్యవసాయానికి చాలా బలమైన ఆదాయం. సో దీంట్లో కమ్యూనిటీ స్థలాలు, సపోజ్ ఇక్కడ మన కురిడి గ్రామంలో మన పంచాయతీకి సంబంధించి ఎన్ని ఎకరాలు ఖాళీగా ఉంది అంటే, నేను అనేది ఒక నా ఉదాహరణకి మన కలెక్టర్ దినేష్ గారు చెప్తా ఉంది ఏంటంటే నాలుగు వందల ఎకరాల పైన ఉందని. ఇది కమ్యూనిటీ సొత్తు, ఇది పంచాయతీ. దీన్ని కనుక యువత మీరు కమ్యూనిటీ పరంగా ఎవరెవరి మన జాతి అంటే ఎవరెవరి మీకున్న తెగల్ని బట్టి, మాకు ఇక్కడ నలభై శాతం ఎక్కువ మంది ఉంటే శాతం.